ఎవరి ఇంట విషాదం చోటు చేసుకుంది అంటూ నాగబాబు గారు ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చారు. ఆ పోస్ట్ ఎవరి కోసము అంటే తన ఇంట్లో ఒక పెట్ కోసం. అయితే తను 14 సంవత్సరాలు తన ఇంటికి వచ్చి అప్పటి నుంచి కూడా తమతో ఉన్న అనుబంధాన్ని కూడా తము షేర్ చేసుకురావడం జరిగింది. అయితే నువ్వు నా కూతురికి చాలా దగ్గరయ్యావు, నీతో ఉన్న అనుబంధం అలానే నా కూతురిని చూసి చాలా ఆనందపడిపోయేవాడిని, అలానే నీతో ఉన్న మా అనుబంధం ఈ రోజుకి ఎండ్ కార్డ్ పడిందనే చెప్పాలి. అయితే నువ్వు లేని జీవితాన్ని మేము ఊహించుకోలేకపోతూ ఉన్నాము అంటూ నాగబాబు గారు తమ ఇంట్లో పెరిగే పెట్ కోసం చాలా ఎమోషనల్ అయిపోయి ఉన్నారు. అయితే తనకు అనారోగ్యం పాలవడంతో ఆ పెట్ ఇప్పుడు నాగబాబు గారి ఫ్యామిలీకి దూరం అవ్వాల్సి వచ్చింది. నాగబాబు గారు మాత్రం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారని చెప్పాలి. తన ఫ్యామిలీకి అలానే తన పెట్తో ఉన్న అలానే తన కూతురు కూడా పెట్తో ఉండే కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ని అయితే సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులకు షేర్ చేసుకుంటూ వచ్చేవారు. ఇప్పుడు నాగబాబు గారు చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది. నా కూతురుతో నీకున్న అనుబంధాన్ని అలానే మేము ఎప్పటికీ మర్చిపోలేను, నా కూతురు నేను చాలా మిస్ అవుతుంది అంటూ.